ఓం నమ శివాయ. నాలుగో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చిన్న శ్రీశైలం అంటే తూర్పుగోదావరి జిల్లా నుండి కోరుకొండ మండలం Kanupuru Kanupuru క్షేత్రాన్ని చిన్న శ్రీశైలం అంటారు. ఈ రాతి బండని జ్యోతిరాయ అంటారు. ఏంటంటే ఇక్కడ ప్రతి మహాశివరాత్రికి ఐదు రోజులు ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాల జరిగిన ఈ ఐదు రోజుల్లో ఏదో ఒక రోజు రాత్రి పదకొండు గంటల నుండి పన్నెండున్నర సమయానికి ఈ స్వామివారు జ్యోతి దర్శనం ఇస్తారు. ఈ జ్యోతి దర్శనం ఇక్కడ ఈ జ్యోతి ఎదురుగుండా ఉన్నాయి కదా, ఇది రాజవరం కొండ. మళ్ళీ దాని పక్కన ఇంకో కొండ ఉంది, శివపార్వతి కొండలా అని ఎవరో స్వామి చెప్పారు. ఆ పక్కన ఈ కొండపైన ఉన్న వెలిసిన అమ్మ భ్రమరాంబికాదేవి గజశూలం ఉన్నది. ఆ గజశూలం మీద నందీశ్వరుడు కూడా శివయ్యని పిలుస్తున్నట్టు తలెత్తి పిలుస్తాడు. ఆ టైపు ఎక్కడా ఉండదు. ఇది రాజవరం కొండ. Kanupuru జ్యోతి అక్కడి నుంచి కూడా బయలుదేరి ఇక్కడికి వస్తుందని మేము చాలామంది చూసాము, నిదర్శనం. అయితే చాలామంది తెలియదు, ఇక్కడే వస్తుంది అంటారు. అది వాస్తవం. కానీ తెలియని దేవరహస్యం ఏంటంటే ఈ రాజవరం ఆ అవతల పక్కన అమ్మవారి గజశూలం నుండి బయలుదేరి ఆ కొండ చుట్టూరు రెండు కొండలు, ఈ రెండు కొండల చుట్టూరు తిరిగి ప్రదక్షిణ చేసి అప్పుడు ఇలా తాటికంత సైజులో, తాటి చెట్టు అంత ఎత్తులోనే, మళ్ళీ భారీ ఎత్తులో కాదు, ఇలా వచ్చి ఈ Kanupuru కొండ ఈ జ్యోతిరాయిలో నిమగ్నం అయిపోద్ది. నిమగ్నం అయిపోయిన తర్వాత స్వామివారు, అయ్యవారు, అమ్మవారు కలిపి పంచరంగులుగా ఈ జ్యోతి రూపంలో దర్శనమిస్తారు మనకి. ఇది నిదర్శనం. ఇది చాలా అద్భుతమైన శక్తివంతమైన జ్యోతిరాయి అంటారు. ఈ గేట్లు కొవ్వూరు అనపర్తి శివరామకృష్ణ వాళ్ళ అమ్మగారు నాన్నగారు జ్ఞాపకార్థం నిర్మించారు. ఈ మెట్లు సుమారు మూడు వందల యాభై మెట్లు ఉంటాయి కొండపైకి.
అన్న అవకాశం ఇరగ తీసేస్తాం. విగ్రహాలు చిన్నగా పది అడుగులు ఐదు ఉన్నా కూడా సరిపోతుంది కదా.
ఈ జ్యోతిరాయి ఇలా పైకి ఎక్కాలి, ఇలా కొండపైన. ఇక్కడ గురిగింజలు కూడా ఉంటాయి. ఇదే చిన్న శ్రీశైలం అంటారు. అసలు పేరు Kanupuru క్షేత్రం. ఈ క్షేత్రాన్ని చిన్న శ్రీశైలము అని ముద్దుగా పిలుచుకుంటారు. స్వామివారు ఒక భక్తుడు బోరయ్య అనే ఒక వ్యక్తికి దర్శనమిచ్చి ఆయన భక్తుడు కాళ్ళు పట్టుకుని, స్వామి నిన్ను విడవను స్వామిని కాళ్ళు పట్టుకుంటే ఏం కావాలో వరం కోరుకో అంటే నాకేమీ వద్దు నువ్వే కావాలని కోరుకున్నారు. అప్పుడు ఆ స్వామి బోరయ్య అనే స్వామీజీకి ఆయన కౌగిల్లో పంచలింగాల మల్లికార్జున స్వామిగా పిలిచారు. ఇక్కడ అమ్మ భ్రమరాంబికాదేవి కూడా తల్లి స్వయంగా వెలిసింది. ఈ క్షేత్రం చిన్న శ్రీశైలం అంటారు. ఈ క్షేత్రానికి ఎవరైనా వస్తే వారు అనుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయని భక్తుల దృఢ నమ్మకం. అలాగే ఈ క్షేత్రానికి ఒక్కసారి వస్తే పంచారామాలు ఒకేసారి దర్శించినంత ఫలితమని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇదే ఆ నందీశ్వరుడు కూడా వెలిసిన నందీశ్వరుడే. ఇక్కడ ఏ విగ్రహము చేయించలేదు. లోపల అమ్మవారు అయ్యవారు కూడా కొలువై ఉన్నారు. స్వయంభూలు పంచలింగాల మల్లికార్జున స్వామి, భ్రమరాంబికాదేవి, చిన్న శ్రీశైలం, Kanupuru క్షేత్రం. ఓం నమ శివాయ.